రెండు వేల పంతొమ్మిదిలో అఖండ మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన విప్లవాత్మక సంస్కరణలు కానీ పథకాలు కానీ ఏవైతే ప్రతి ఇంటికి దాదాపు ఎనభై ఏడు శాతం పైగా పేదల ఇళ్లకు నేరుగా ప్రయోజనాలు ఆర్థిక ప్రయోజనాలు కలిగించాయి అలాగే నాన్టీబీటీ కింద ఇళ్ల స్థలాలు కానీ మిగిలినవి కానీ ఎలాగైతే అందాయో ఇవన్నీ మా వాళ్ళు చెప్పకముందే లబ్ధిదారులే ఏకరవు పెడుతూ వచ్చారు అలాగే అప్పట్లోనే మా నమ్మకం నువ్వే జగన్ అనే పేరుతో ఒక క్యాంపెయిన్ కూడా నడిపాం అప్పుడు కూడా చాలామంది అంటే మేము నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకు అండగా ఉంటాం ఆయనతో సపోర్ట్ సపోర్ట్ చేస్తాం ఆయనతో నడుస్తాం మా నాయకుడు అంటూ గతంలో వచ్చిన దానికి మించి మెజారిటీ ప్రజలు కూడా ఓకల్గా చెప్తూ వచ్చారు దాటి ఇంత పకడ్బందీగా ప్రజల్లో ఉంటూ అలాగే గడప గడపకు కింద చేస్తున్నప్పుడే అక్కడ ఆ ఊర్లలో ఉన్న సమస్యలు కూడా చాలా వరకు మా గ్రామాల్లో ఉన్నవి అడ్రస్ చేస్తూ వచ్చారు మా శాసనసభ్యులు కానీ నియోజకవర్గ కన్వీనర్లు గాని చిన్న చిన్న సమస్యలుంటే వాటిని గవర్నమెంట్ నుంచి వర్క్స్ టేకప్ చేసి కంప్లీట్ కూడా చేశాం ఇందులో భాగంగా ఫైనల్ లెగ్ వచ్చింది ప్రచారం ఒక పక్క జరుగుతుండగా బూత్ కమిటీలు మావన్నీ దాదాపు నలభై ఏడు వేల బూత్లకు సంబంధించిన బూత్ కమిటీల నిర్మాణం పూర్తయింది ప్రతి బూత్లోనూ వన్ ప్లస్ టెన్ కింద అంటే ఆ బూత్కి సంబంధించిన బూత్ కమిటీ ప్రెసిడెంట్ ఒకరు ఉంటారు పది మంది సభ్యులు ఉంటారు వాళ్ళది పూర్తి అయిపోయి ఇప్పుడు ఫైనల్ గా ఎలక్షన్లకు పోతుండగా ఇప్పుడు ఫైనల్ లెగ్ ఆఫ్ క్యాంపెయిన్లో లో మరోసారి డోర్ టు డోర్ గడప గడపకు ఈ బూత్ కమిటీ సభ్యులు చేసే ప్రచారాన్ని చేపట్టారు దీని పేరు జగన్ కోసం సిద్ధం మేము సిద్ధం సభలు జరిగే మేము సిద్ధమని మళ్లీ సభలు జరిగే జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేశారు ఇప్పుడు బూత్ కమిటీ సభ్యులు ప్రతి డోర్కి వెళ్లి మళ్లీ వాళ్ళ అభిమానం జగన్ పట్ల జగన్ గారి పట్ల ఉన్న అభిమానం దాన్ని రికార్డు చేసుకుని అలాగే ఈ ఎన్నికల్లో మా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీసులు మరోసారి పంతొమ్మిదిలో ఇచ్చినట్టు ఆశీసులు మనని రిక్వెస్ట్ చేసి ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు ఒకటి అసెంబ్లీ అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మరోటి పార్లమెంట్ అభ్యర్థికి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయమని రిక్వెస్ట్ చేస్తూ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తారు ఇది డోర్ టు డోర్ నడుస్తుంది అన్ని నియోజకవర్గాల్లో ఈరోజే మొదలైంది సో ఈ సందర్భంగా ఏం చేయబోతున్నామని చెప్పడం కోసం మా కార్యకర్తలను మరింత చైతన్యపరచడం కోసం అలాగే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామని ప్రజలు కూడా తెలియాలి కాబట్టి మీడియా ద్వారా ఈరోజు దీన్ని ప్రజలకు తీసుకెళ్తున్నాం ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది ఇందులో ప్రధానంగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేనిఫెస్టోలో కీ పాయింట్స్ తీసుకొని మనకు ఒక మీరు గమనిస్తే ఇవన్నీ కీ పాయింట్స్ తర్వాత మీకు కూడా ఇస్తారు మేనిఫెస్టోలోని కీ పాయింట్స్ అన్ని అంటే ముఖ్యమైన అంశాలు ఏవి ఉన్నాయో ఏవైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పూర్తిగా అమలు చేశాము ఏవైతే అవి కంటిన్యూ చేస్తామని డిక్లేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అందులో ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ పొందుపరిచాం సో దట్ ప్రతి కుటుంబంలో కూడా జగనన్న నుంచి మాకేమొస్తున్నాయని వాళ్లకు తెలుస్తుంది దాంతోపాటు ఇంకోవైపు క్యాలెండర్ ఉంటుంది ఈ క్యాలెండరు వాళ్ళ ఇంట్లో డైలీ పనికి వస్తుంది రెలవెంట్ పాయింట్స్ వాళ్ళకేమున్నాయనేది ఇక్కడ తెలుస్తుంది వాళ్ళ ప్రయోజనాలు ఏం తెలుస్తాయనేది ఇంకొక అట్రాక్షన్ దీంట్లో ఇది ఫోటో ఫ్రేమ్ లాగా ఫోటో పెట్టుకోవచ్చు చాలామంది ఆయనతో ఉన్నవి కొంతమంది పెట్టుకున్నారు మీరు గమనిస్తే ఇది స్లిట్ ఉంటుంది దీంట్లో ఫోటో పెట్టుకొని దీంట్లో ఫోటో పెట్టచ్చు ఫోటో పెట్టుకుంటే అట్రాక్టివ్ ఇంట్లో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద తమ అభిమానం ఎట్లుంది అనేది చూపడానికి ఆల్రెడీ కొన్ని ఇలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు సో ఇలా ఫోటో పెట్టుకో అవకాశం ఉంటుంది క్యాలెండర్ పర్పస్ సర్వ్ అవుతుంది ప్లస్ మా ప్రభుత్వం రేపు ప్రభుత్వం మళ్ళీ రాగానే చేయబోయే కార్యక్రమాలు కూడా రికార్డెడ్గా వాళ్ళకు అందుబాటులో కూడా ఉంటాయి అంటే ఒక రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీ ఏదో ఊరికి మేనిఫెస్టో అంటే పెట్టేసి మళ్ళీ గాల్లో అది కలిపేసి చంద్రబాబు నాయుడు గారు కాకుండా కాకుండా రికార్డెడ్గా మీరు గమనిస్తే పంతొమ్మిదిలో మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టించారు సెక్రటేరియట్ దగ్గర నుంచి తన దగ్గర బాధ్యతలో ఏ బాధ్యతల హోదాల్లో ఉండేవాళ్ళని అందరికీ అది అందుబాటులో పెట్టారు అంటే అది రికార్డు కావాలి మన ఐదేళ్లలో మనం చేయాల్సి ఎప్పటికప్పుడు గుర్తుండాలని చేశారు అలాగే ఇందులో ఉన్నవి అడిగే హక్కు కూడా ప్రజలకు కల్పిస్తూ ఇది కూడా ఇళ్లల్లోనే అంటే మన రాష్ట్రంలో వన్ పాయింట్ సిక్స్ సెవెన్ హౌస్ హోల్డ్స్ ఉంటే అన్ని ఇళ్లల్లో ఇది ఉండాలి వాళ్ళు చూసుకొని ఒక హక్కుగా మీరు ఈరోజు ఆ రోజు చెప్పారని అడగడానికి వాళ్ళకి కూడా రికార్డెడ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి దీన్ని పంపిస్తున్నాం బహుశా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత సాహసం చేస్తుందని నేను అనుకోను అందులో ఇది ఉండడం కోసం కూడా ఈ ఇయర్ మొత్తం క్యాలెండర్ కూడా ఇస్తున్నాం సో ఇది ఈ క్యాంపెయిన్ జగన్ కోసం అనేది మొదలై ఈ రోజు నుంచి జరుగుతోంది ఇది ఫైనల్ లెగ్ ఆఫ్ క్యాంపెయిన్ ఇన్ అడిషన్ టు వాట్ వీ హావ్ డన్ ఆల్ దీస్ డేస్ అండ్ ఆల్సో క్యాండిడేట్స్ ప్రధానంగా చేస్తున్నది దీంతో భాగంగా వినూత్నంగా ఈసారి ఆల్రెడీ మీకు చెప్పారు పన్నెండు మందిని బహుశా ఏ పార్టీ రాజకీయ పార్టీ కూడా చేయదు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చేతుంటారు మా స్టార్ క్యాంపైనర్స్ మీరే అని ఎవరైతే లబ్దిదారున్నారో ఎవరైతే ఆయన అమితంగా అభిమానిస్తున్నారో ఆ పేద ప్రజలే మా స్టార్ క్యాంపైనర్స్ మాకు సినిమా స్టార్లో పెద్ద పెద్ద వీళ్ళలో ఎవరు లేరు ప్రజాస్వామ్యంలో పెద్ద స్టార్ ఎవరంటే ప్రజల మనసు చూరగొన్న రాజకీయాల్లో ఆయన నాయకుడే అవుతాడు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్యాంపెయినర్లు స్టార్ క్యాంపెయినర్లు అంటే ఆ ఓటర్లే ఎందుకంటే వాళ్లే మాకు ఎవరైతే మీ ఈయన వల్ల ప్రయోజనాలు పొంది అభిమానంగా అభిమానిస్తున్నారో పేద ప్రజలు వాళ్లే స్టార్ క్యాంపైనర్లు ఆ ఉద్దేశంతోనే మామూలుగా స్టార్ క్యాంపైనర్ల ఎలక్షన్ కమిషన్ ముందు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అందులో పన్నెండు మందిని ఈ పేద వర్గాల నుంచి వివిధ వర్గాల సామాజిక వర్గాల నుంచి పేద వర్గాలు ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో వాళ్ల నుంచి సెలెక్ట్ చేశాం ఆ పేర్లే ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చాం వాళ్ళు ఈ క్యాంపెయిన్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు వాళ్ల వీడియోస్ కూడా రికార్డ్ చేసి ఇచ్చేశారు అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ వేయాలి ఏ రకంగా ఆయన మిగిలిన నాయకులతో పోలిస్తే విభిన్నమైన నాయకుడు విభిన్నమైన నాయకుడే కాకుండా ఒక అభ్యుదయకరమైన ఆలోచనలతో సమసమాజం దిశగా ఈక్వాలిటీ అన్ని అన్ని వర్గాల వారిని సమానంగా కింది వర్గాలు కూడా పైకి సంపన్న వర్గాలతో ధీటుగా అన్ని ప్రయోజనాలు పొంది ఒక హక్కుగా తమకు రావాల్సినవన్నీ రాబట్టుకోవడానికి తగిన వాతావరణం సృష్టించడంతో పాటు భవిష్యత్తులో అన్ని రకాల సాధికారత కల్పించే దిశగా ఈ ఐదేళ్లలోని ఎంతగా పెద్ద అడుగులు ముందడుగులు పడినాయో చెప్పడానికి ఈ మేము సెలెక్ట్ చేసిన ఈ కామన్ మ్యాన్ నుంచి సెలెక్ట్ చేసిన స్టార్ క్యాంపెయినర్స్ వాళ్ళు అదే బాధ్యతగా వాళ్ళు ఈ పది రోజులు కూడా తిరుగుతుంటారు సో ఈ పన్నెండు మంది ఎందుకంటే ఉన్న లిమిటేషన్ స్టార్ క్యాంపెయినర్స్ ఇది కాబట్టి దీంతో ఈయన అడిషనల్ దిగా ఇప్పుడు డోర్ టు డోర్ జరుగుతున్న వాళ్ళ కూడా ప్రజలకే పిలిపిస్తున్నాం మీరే మా స్టార్ క్యాంపెయినర్లు మీరే ముందుకొచ్చి జగన్ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి మీతో పాటు ఇంకా ఒక పది మందిని వంద మందిని మా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనే విషయంలో చైతన్యవంతులను చేస్తూ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల మీ అభిమానాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ ఆప్యాయతను మీ గురిని మీ నమ్మకాన్ని ఇక్కడ ఈ రకంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని చెప్తూ ఈ క్యాంపెయిన్ జరుపుతున్నాం ఇప్పుడు వాళ్ళకు సంబంధించిన ఈ పన్నెండు మంది స్టార్ క్యాంపెయినర్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ వీడియో కూడా ఉంది అది కూడా మీరు ఒకసారి చూసి మీ ద్వారా